పెబ్బేరు మండలం చెల్మిల గ్రామంలో నా పేరు కుక్కన్న. నాకు ఉన్నటువంటి భూమి నేను బతుకున్నాగానే చంపినట్టు రికార్డు సృష్టించి వేరే వాళ్ళకి అప్పచెప్పిండు. దీనికి అంతా రాజకీయ నాయకుల అండాలు ఉన్నాయి. ఇది ఇంకోటి పోలీసుల వ్యవస్థ కూడా నాకు సహకరించడం లేదు. వాళ్ళు వాళ్ళకే సపోర్ట్ చేసి నన్ను చాలా చిత్రహింసలు పెడుతున్నారు.
ఎవరు ఆయన మంత్రి ఎవరు చూసుకోవాలి.
మంత్రి నిరంజన్ రెడ్డి అనుచరులు వీళ్ళంతా ఆయన పేరు చెప్పుకొని మమ్మల్ని భయపెడుతున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఆయన బలంతోనే MRO ఇట్లా చేసిండ్రు. వాళ్ళ డిపార్ట్మెంట్లు బాగా ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళందరూ అట్లా చేసిండ్రు. విఆర్ఓ, ఆర్ఐ, MRO వీళ్ళందరూ కలిసే నాటకం బాగా చేసి నన్ను నా ఉన్న 16 గుంటల భూమిని లాగేసిండ్రు. మనకేం తెలియదు.
లోగో మొత్తానికే కనిపిస్తుంది. శివ
వనపర్తి డిస్టిక్ భీమనాగండ్ల మండల్ కల్వరాల గ్రామం, అక్కల శివన్న గౌడ్ శ్రీనివాసులు గౌడ్ అను నేను గతంలో మా తండ్రి గారు మరణించాడని చెప్పి తప్పుడు ధృవీకరణ పత్రాలు సృష్టించి మా తండ్రి గారి పేరే ఉన్న 12 ఎకరాల 30 గుంటల పొలాన్ని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగింది.
శివ.
అది ఇప్పుడు ప్రస్తుతం పడావులోనే ఉంది. అయినప్పటికీ కూడా ఇది మేము కోర్టులో కేసు వేసినాము. దాని మీద స్టే ఉంది. స్టే ఆర్డర్ ఉండంగానే వీపనగండ్ల MROగా పనిచేస్తున్న నేరటి శ్రీనివాసులు ఈ యొక్క పొలాన్ని ముటేషన్ వేరే వాళ్ళకు కారెడ్డి వెంకరెడ్డి నరసింహారెడ్డి వాళ్లకు ముటేషన్ చేయడం వల్ల ఇక్కడ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. ఇక్కడ మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తూ ఇక్కడికి వచ్చినాము. ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అయినప్పటికీ రీసెంట్లీగా మా తండ్రి గారు మరణించడం జరిగింది. అట్టి కేసుకు సంబంధించిన విషయాన్ని మేము హైకోర్టుకు తీసుకురావడం జరిగింది.